Chittoor update news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కలెక్టర్గా సుమిత్ కుమార్ను ప్రభుత్వం నియమించింది. సోమవారం ఉదయం బాధ్యతలు చేపట్టిన సుమిత్ కుమార్కు జిల్లా యంత్రాంగం, కాణిపాకం ఆలయానికి చెందిన వేద పండితులు సాదర స్వాగతం పలికారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం వివిధ శాఖల జిల్లా అధికారులు జిల్లా కలెక్టర్కు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి అత్యధిక ప్రాధాన్యతను ఇస్తానని వెల్లడించారు.
ఫలసిద్ధిరస్తు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆచంద్రార్క వంశాభివృద్ధిరస్తు. సకల కళ్యాణ సమృద్ధిరస్తు.
సుమిత్ కుమార్ గాంధీ. ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టర్ ఛార్జ్ తీసుకుంటున్నాను. ప్రీవియస్గా నేను ఏఎస్ఆర్ జిల్లా మరియు వెస్ట్ గోదావరి జిల్లాలో పనిచేశాను. సో ముఖ్యంగా పబ్లిక్ గ్రీవెన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాం, as well as drinking water issues, land issues, development activities and state government's policies and transparent administration. So ఈ దిశలో పనిచేస్తాం. Thank you.